పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.
ఎన్నికల సమయంలో జగన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ కార్మికుల సమ్మె ఆందోళన కార్యక్రమాలకు తమ పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డప్పల నాయుడు తెలిపారు. ఏలూరు కార్పొరేషన్ కార్యాలయం ఏటీయూసీ, సిఐటియుసి వేర్వేరుగా ఏర్పాటు చేసిన ఆందోళన శిబిరాలను శనివారం రెడ్డి అప్పలనాయుడు సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని, కార్మికులు చేస్తున్న సమ్మెను పోలీసులు పోటీ కార్మికులతో వచ్చి విచ్ఛిన్నం చేసేందుకు ప్రభుత్వం పట్టపూరితంగా వివరించడం దుర్మార్గమన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని హామీ ఇచ్చిన జగన్ రెడ్డి మాట తప్పి మడమ తిప్పడం ఆయన నైజాన్ని బయటపెట్టిందన్నారు. చాలీ చాలని వేతనంతో పనిచేస్తున్న కార్మికులు పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో వస్తువులు ఉండే పరిస్థితి ఏర్పడిందన్నారు. హామీలు అమలు చేయాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మంత్రులకు అనేకసార్లు విజ్ఞప్తి చేసినా ప్రయోజనం లేకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో కార్మికులు సమ్మెబాట పట్టాల్సి వచ్చిందన్నారు. రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను సీఎం జగన్ రెడ్డి విచ్ఛిన్నం చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వాలని, అప్కస్ బానిస వ్యవస్థ నుండి కాపాడాలని రెడ్డి అప్పలనాయుడు సీఎం జగన్ రెడ్డిని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, అల్లు సాయి చరణ్, బొత్స మధు, బోండా రాము, ఎంట్రించి ధర్మేంద్ర, రెడ్డి గౌరీశంకర్, కందుకూరి ఈశ్వరయ్య, నూకల సాయి ప్రసాద్, బుద్ధా నాగేశ్వరరావు, వల్లూరి వంశీ, వేముల బాలు, బెజవాడ నాగభూషణం, చిత్తిరి శివ తదితరులు పాల్గొన్నారు.
దపదపాలుగా ఈ ప్రభుత్వంతో చర్చలు జరిపించి మరి అనేక రకాల హామీలు ఇచ్చారు తప్పించి ఎక్కడా కూడా నెరవేరినటువంటి పరిస్థితిలో ఏ రకమైనటువంటి ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో ఈ రోజున సమ్మెకి కార్మికులంతా కూడా సమ్మెకి దిగి వారి యొక్క ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా మరి యొక్క ప్రభుత్వం స్పందించకుండా అనేక రకాల దొంగ మార్గాలు చూసుకొని ఈ యొక్క సమ్మెని కానీ పోరాటాలు కానీ విచ్ఛిన్నం చేసేటువంటి ప్రక్రియని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ అవలంబిస్తూ ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు.
న్యాయమైనటువంటి కార్మికుల యొక్క డిమాండ్ ఈరోజు చాలీ చాలనటువంటి వేతనాలతో ఈ రోజున మరి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యరీత్యా పరిశుభ్రపరిచి రోడ్లన్నీ కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడా ఎవరు చేయలేనటువంటి పనులు వీరు చేస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి మరి ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ యొక్క రంగం మున్సిపల్ కార్మికులు, ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ సమస్యల డిమాండ్ని పరిష్కరించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కానీ ఇప్పటికి కూడా మొండి వైఖరిగా పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి ఉద్యమాలు అణచివేయాలని చెప్పేసి, అదే రకంగా పోటీ కూలీలు పెట్టి ఒక ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలన్నటువంటి ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా జనసేన పార్టీ నుంచి ఖండిస్తూ ఉన్నాం. జనసేన పార్టీగా వారి ఈ యొక్క ఉద్యమానికి పూర్తిగా మా సంఘీభావాన్ని తెలియజేస్తూ వారి యొక్క ఉద్యమంలో భాగస్వాములుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి మాట తప్పం మడం తిప్పం అన్నటువంటి మీ నినాదాన్ని మార్చుకుని ఇప్పటికైనా కనీసం వారి కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బందులకు గురై రోడ్లు పాలయ్యి ఈరోజు ఒకవైపున ఆశా వర్కర్లు, ఒకవైపున అంగన్వాడీ వర్కర్లు, ఒకవైపున సర్వశిక్ష అభియాన్లో పనిచేసే వాళ్ళు, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు ఏదైతే ఇలా అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి మరి లక్షలాది మంది కార్మికులందరినీ కూడా మీరు ఇవాళ రోడ్డు వీడిచినటువంటి ఘనత మీకే దక్కుతూ ఉంది. ఇప్పటికైనా కానీ చర్చలు జరిపి నాయకులతో చర్చలు జరిపి వారి న్యాయమైన డిమాండ్స్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers.
Ramamahal centre, R R Peta, Eluru. Fire station centre, Eluru.